అరగంటలో హైదరాబాద్ టు బెంగళూరు విమానాల కంటే డబుల్ స్పీడు. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనిషి జీవన విధానం కూడా మారుతూ వస్తోంది. ఒకప్పుడు ఎక్కడికైనా వెళ్లాలంటే కాలినడకన లేదంటే ఎడ్లు, గుర్రపు బండ్లే దిక్కు. కానీ ఇప్పుడు భూమిపైనే కాదు, నీటిపై, గాల్లో ప్రయాణించే వాహనాలు వచ్చాయి. వేల కిలోమీటర్లను సైతం గంటల వ్యవధిలోనే చేరుకునే సూపర్ స్పీడ్ విమానాలు అందుబాటులోకి వచ్చాయి. ఇక భారతదేశంలో అయితే వందే భారత్ లాంటి హై స్పీడ్ రైళ్లు వచ్చేసాయి. అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించి మరింత వేగంగా ప్రయాణించేలా ఇండియన్ రైల్వే ప్రయోగాలు చేస్తోంది. ఇప్పటికే మూడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే బుల్లెట్ ట్రైను రానున్న రెండు మూడేళ్లలో అందుబాటులోకి తెస్తామని ఇండియన్ రైల్వే ప్రకటించింది. ఇప్పుడు అంతకంటే స్పీడ్గా ప్రయాణించే హైపర్ లూపుపై ప్రయోగాలు ముమ్మరం చేసింది. ఐఐటి మద్రాసు సాయంతో ఇండియన్ రైల్వే హైపర్ లూప్ను అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల మేర హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ను సిద్ధం చేశారు. ఇంకా ప్రయోగ దశలోనే ఉన్నామని, ఈ హైపర్ లూప్ ప్రయాణం కల సాకారం అయ్యేందుకు చాలా కాలం పడుతుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. హైపర్ లూప్ అందుబాటులోకి వస్తే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు అరగంటలో చేరుకోవచ్చు. విమానంలో వెళితేనే గంటకు పైగా సమయం పడుతుంది. అంతకంటే స్పీడ్గా హైపర్ లూప్లో వెళ్ళవచ్చా అనేగా మీ అనుమానం. ప్రత్యేకంగా టెక్నాలజీని ఉపయోగించి సిద్ధం చేస్తున్న ఈ Hyperloop speed ఏకంగా గంటకు వెయ్యి ఎన్ని ఒక్క వంద కిలోమీటర్లకు పైనే ఉండేలా డిజైన్ చేస్తున్నారు. దీన్ని బట్టే ప్రయాణం ఎంత స్పీడ్గా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. Indian Institute of Technology I I T Madras నుంచి డెబ్బై ఆరు మంది విద్యార్థుల బృందం ఆవిష్కర్ హైపర్ లూప్ పేరిట రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి కొత్త రకం రైలు మోడల్పై పనిచేస్తోంది. రాబోయే పదేళ్లలో ఈ కలను నిజం చేసేందుకు వాళ్ళు కష్టపడుతున్నారు. వారికి ఇండియన్ రైల్వే, ఎల్ఎన్టీ సహకారం అందిస్తున్నాయి. విమానాలకే సాధ్యం కాని స్పీడ్తో Hyperloop. I I T Madras Avishkar Hyperloop team విద్యార్థుల ప్రకారం గాలి ప్రెషర్ తక్కువగా ఉన్న ట్యూబ్లో ప్రయాణమే ఈ హైపర్ లూప్ ప్రాజెక్ట్. ఇలా ప్రత్యేక పరిస్థితులతో సిద్ధం చేసిన ట్యూబ్లో గంటకు వెయ్యి నుంచి పద్దెనిమిది వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చు. ఈ హైస్పీడ్ ప్రయాణాన్ని సాధ్యం చేసేందుకు ఐఐటి విద్యార్థులు ప్రయోగాలు సాగుతున్నాయి. సాధారణంగా విమానాలు గంటకు ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల కిలోమీటర్లు సగటు వేగంతో ప్రయాణిస్తాయి. జపాన్ బుల్లెట్ రైళ్లు గంటకు నాలుగు వందల నుండి ఐదు వందల కిలోమీటర్ల వేగంతో నడుస్తాయి. కానీ ఈ హైపర్లూప్ రైలు మోడల్ను విమాన వేగం కంటే దాదాపు రెండు రెట్లు ఎక్కువ వేగంగా ప్రయాణించేలా డిజైన్ చేస్తున్నారు. ఎంత వేగంగా కదిలే వాహనంలో ప్రయాణిస్తున్నప్పుడు మానవ శరీరం ఎంత బలాన్ని తట్టుకోగలదో తెలుసుకోవటానికి పరిశోధన చేస్తున్నారు.
జీ ఫోర్స్ అనేది శరీరంపై గురుత్వాకర్షణ శక్తి ప్రభావాన్ని కొలుస్తుంది. ప్రత్యేక శిక్షణ, పరికరాల సాయంతో మనుషులు నైన్ జిఎస్ వరకు తట్టుకోగలరు. శిక్షణ లేని వ్యక్తులు నాలుగు నుంచి ఆరు జిఎస్ దాటితే స్పృహ కోల్పోవచ్చు. ఈ హైపర్లూప్ ప్రయాణంలో మనుషులపై ఎంత జీ ఫోర్స్ పడుతుందో తెలుసుకునేందుకు ప్రయోగాలు చేస్తున్నారు ఐఐటి విద్యార్థులు. ఈ ఏడాది నాలుగు వందల మీటర్ల పొడవైన ట్యూబ్ను ఉపయోగించి కార్గోను రవాణా చేయడం ద్వారా ప్రోటోటైప్ను పరీక్షించాలని మద్రాస్ ఐఐటి విద్యార్థులు ప్లాన్ చేస్తున్నారు. ఇది ఈ హైపర్ లూప్ సిస్టమ్ యొక్క భద్రతను అధ్యయనం చేయడానికి సహాయపడుతుంది. ఈ పరీక్ష విజయవంతమైతే పది కిలోమీటర్ల పొడవైన ట్యూబును నిర్మిస్తామని మద్రాసు విద్యార్థులు చెబుతున్నారు. ఆ తర్వాత ప్రయాణికుల ప్రయాణం కోసం దాన్ని సిద్ధం చేస్తామని చెబుతున్నారు. హైపర్ లూప్ ట్రైన్ అంటే ఏంటి? హైపర్ లూప్ అనేది ఒక కొత్త రవాణా విధానం. ఇందులో ప్రజలు తక్కువ గాలి ఉన్న సొరంగం గుండా కదిలే ప్యాడ్స్ లో ప్రయాణిస్తారు. ఈ తక్కువ గాలి వాతావరణం ప్యాడ్స్ ను చాలా వేగంగా కదలటానికి సహాయపడుతుంది. ఎందుకంటే గాలి నిరోధకత దాదాపు ఉండదు. ఇది రైళ్లు లేదా కార్లతో పోలిస్తే వేగంగా, మరింత సమర్థవంతంగా ప్రయాణించడానికి రూపొందించబడింది. విమానాలు, రైళ్లు, మెట్రోల వంటి సాధారణ వాహనాలు గాలి నిరోధకతను ఎదుర్కొంటాయి. ఇది వాటిని వేగంగా వెళ్ళటానికి కష్టతరం చేస్తుంది. ఈ నిరోధకత వాటి వేగాన్ని తగ్గిస్తుంది. హైపర్ లూప్లో ప్యాడ్స్ చాలా వరకు గాలి లేని సొరంగం గుండా ప్రయాణిస్తాయి. ఇది ప్యాడ్స్ను వేగంగా కదలటానికి సహాయపడుతుంది. ఎందుకంటే గాలి నిరోధకత చాలా తక్కువగా ఉంటుంది. సాధారణ రైళ్లలో చక్రాలు పట్టాల మధ్య ఉండే రాపిడి వాటిని నెమ్మదిస్తుంది, వాటి వేగాన్ని తగ్గిస్తుంది. హైపర్ లూప్ను ఈ సమస్య మ్యాగ్నెటిక్ లెవిటేషన్ ఉపయోగించి పరిష్కరిస్తుంది. అంటే ప్యాడ్స్ పట్టాలపై తాకకుండా వాటిపైనే తేలుతాయి. ఇది రాపిడిని తగ్గిస్తుంది, వాటిని చాలా వేగంగా ప్రయాణించడానికి అనుమతిస్తుంది. ఈ హైపర్ లూప్ ఆలోచన ఎలా మొదలైంది? వేగవంతమైన రవాణా ఆలోచన ఎప్పుడూ ప్రజలను ఉత్తేజపరుస్తూనే ఉంది. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో లండన్కు చెందిన మెకానికల్ ఇంజనీర్ జార్జ్ మెడ్హర్స్ గాలి ప్రెషర్ను ఉపయోగించి ప్రజలను ట్యూబ్ల ద్వారా తరలించే ఆలోచనతో ముందుకొచ్చాడు. దానికి పేటెంట్ కూడా పొందాడు. తర్వాత వంద సంవత్సరాలలో ఆధునిక హైపర్ లూప్ను పోలి ఉండే అట్మాస్ఫియరిక్ రైల్వే అనేక ప్రదేశాలలో నిర్మించబడింది. అయితే ఇది లండన్లో ట్యూబ్ రైల్ కాదు. ఇది గాలి ప్రెషర్ను ఉపయోగించి రవాణా చేసే ప్రారంభ ఆలోచన. ఇరవయో శతాబ్దం ప్రారంభంలో రాకెట్ సైన్స్ రంగంలో పేరుగాంచిన American Robert Goddard vacuum tunnels ద్వారా ప్రయాణించే రైళ్ల ఆలోచనను పంచుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గెరార్డ్ ఓనీల్ తన పుస్తకంలో ఖండాల మీదుగా హైస్పీడ్ ప్రయాణం కోసం మ్యాగ్నెటిక్ ప్రొపల్షన్ ఉపయోగించడం గురించి రాశారు. ఈ ఆలోచనలు హైపర్ లూప్ వంటి ఆధునిక హైస్పీడ్ రవాణా ఆలోచనలకు పునాది వేశాయి. రెండు వేల ప్రారంభంలో హైపర్ లూప్ను సృష్టించడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ అవి విజయవంతం కాలేదు. రెండు వేల పదమూడులో ఎలాన్ మస్క్ హైపర్ లూప్ గురించి ఒక పత్రాన్ని ప్రచురించాడు. ఇది శాస్త్రవేత్తలు, ఇంజనీర్లను ఓ భవిష్యత్తు రవాణా విధానంపై పనిచేయడానికి ఆసక్తిని రేకెత్తించింది. హైపర్ లూప్ పనిచేసే విధానం. హైస్పీడ్ ప్రయాణం యొక్క పురోగతిని గాలి నిరోధకత రాపిడి ఎప్పుడూ తగ్గిస్తూనే ఉన్నాయి. దీన్ని పరిష్కరించడానికి ఎలాన్ మస్క్ ఎలక్ట్రిక్ ఫ్యాన్స్, కంప్రెసర్ను ఉపయోగించి టన్నెల్ నుంచి చాలా వరకు గాలిని తొలగించాలని సూచించారు.
హైపర్లూప్ కంపెనీలు మ్యాగ్నెటిక్ లెవిటేషన్ ఉపయోగిస్తున్నాయి. ప్యాడ్స్ ప్రత్యేకంగా రూపొందించిన టన్నల్స్ ద్వారా ప్రయాణిస్తాయి. అక్కడ నిరోధకతను తగ్గించడానికి చాలా వరకు గాలిని తీసివేస్తారు. Virgin Hyperloop One, Hyperloop Transportation Technologies వంటి కంపెనీలు ఈ ఆలోచన ఆధారంగా తమ డిజైన్లను నిర్మిస్తున్నాయి. వేగంగా, సులభంగా ప్రయాణించడానికి మ్యాగ్నెటిక్ లెవిటేషన్, తక్కువ గాలి టన్నెల్స్ ను కలుపుతున్నాయి. హైపర్లూప్ సిస్టమ్ ప్యాడ్స్ తరలించడానికి ఎలక్ట్రికల్ ఎనర్జీపై నడుస్తుంది. ప్యాడ్స్ వాటి శక్తిని లీనియర్ ఇండక్షన్ మోటార్స్ అని పిలువబడే బాహ్య మోటార్ల నుంచి పొందుతాయి. అవసరమైన శక్తిని అందించడానికి Elon Musk Hyperloop టన్నెల్స్ పైన సోలార్ ప్యానెల్స్ ఉంచాలని సూచించాడు. ఇది సిస్టమ్ను మరింత సమర్థవంతంగా, స్థిరంగా చేస్తుంది. మ్యాగ్నెటిక్ లెవిటేషన్ మ్యాగ్లేవ్ అనేది వాహనం పట్టాలను తాకకుండా వాటిపైన తేలియాడే సిస్టమ్. వాహనంపై ఉండే శక్తివంతమైన మ్యాగ్నెట్లు నేలపై ఉండే ప్రత్యేక కాయిల్స్ మధ్య ఏర్పడే విద్యుత్ అయస్కాంత శక్తుల కారణంగా ఇది జరుగుతుంది. ఈ శక్తులు వాహనాన్ని పైకి లేపి ముందుకు నెడతాయి. ఇది సాధారణ రైళ్లలా కాకుండా ఎటువంటి రాపిడి లేకుండా సులభంగా, చాలా వేగంగా కదలటానికి అనుమతిస్తుంది. లాభాలు, నష్టాలు. హైపర్లూప్ అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది రవాణాలో ఒక విప్లవాత్మక మార్పును తెస్తుంది. ప్రయాణ సమయాన్ని ఆదా చేస్తుంది. హైపర్లూప్ ప్రయాణ సమయాన్ని బాగా తగ్గిస్తుంది. ఇది సుదూర ప్రయాణాలను చాలా వేగంగా చేస్తుంది. పర్యావరణ అనుకూలమైనది. ఇది ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ను ఉపయోగిస్తుంది. దీనిని ఎలాన్ మస్క్ ప్రతిపాదించినట్లుగా పునరుత్పాదక శక్తి వనరులపై నడపవచ్చు. ఇది పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో కూడిన భూ వినియోగం. ఎత్తైన పైలాన్లపై వాక్యూమ్ టన్నెల్స్ నిర్మించడం వల్ల ఎక్కువ భూమిని కొనవలసిన అవసరం ఉండదు. ఇది నిర్మాణ ఖర్చులను తగ్గిస్తుంది. నగరంలో ట్రాఫిక్ తగ్గిస్తుంది. వేగవంతమైన రవాణాతో ప్రజలు తమ కార్యాలయాలకు దగ్గరగా ఉండవలసిన అవసరం లేదు. ఇది ఎక్కువ మంది ప్రజలను రద్దీగా ఉండే నగరాల వెలుపల నివసించడానికి ప్రోత్సహిస్తుంది. పట్టణ రద్దీని తగ్గిస్తుంది. అన్ని వాతావరణ పరిస్థితుల్లో పనిచేస్తుంది. ఈ సిస్టమ్ క్లోజ్ టన్నెల్స్ లో నిర్మించబడినందున వర్షం, గాలి లేదా మంచు వంటి వాతావరణ పరిస్థితులతో సంబంధం లేకుండా సజావుగా పనిచేస్తుంది. తక్కువ సరుకు రవాణా ఖర్చులు, సమయం. హైపర్లూప్ వస్తువులను వేగంగా, తక్కువ ఖర్చుతో రవాణా చేయగలదు. ఇది ఎయిర్ కార్గో సేవలను తగ్గిస్తుంది. హానికరమైన ఉద్గారాలను తగ్గిస్తుంది. గ్రీన్ టెక్నాలజీలు పునరుత్పాదక శక్తిని ఉపయోగించడం ద్వారా హైపర్లూప్ గ్రీన్ హౌస్ గ్యాస్ ఉద్గారాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది పర్యావరణానికి మరింత అనుకూలంగా ఉంటుంది. నష్టాలు. హైపర్లూప్కు చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని సవాళ్లను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. సరళమైన మార్గాలు అవసరం. హైపర్లూప్ తన అధిక వేగాన్ని కొనసాగించడానికి తక్కువ వంపులు ఉన్న మార్గాలు అవసరం. ఇది ప్లానింగ్, నిర్మాణం మరింత కష్టతరం చేస్తుంది. ప్రయాణికుల సౌకర్యం. చాలా ఎక్కువ వేగంతో ప్రయాణించడం వల్ల ప్రయాణికులకు మైకం లేదా అసౌకర్యం కలగవచ్చు. ఈ సమస్యను అర్థం చేసుకోవడానికి, పరిష్కరించడానికి మరిన్ని మానవ పరీక్షలు అవసరం. అధునాతన సాంకేతికత అవసరం.
తక్కువ ప్రెషర్ను నిర్వహించగల టన్నెల్స్ను నిర్మించడానికి చాలా అధునాతన ప్రత్యేక సాంకేతికత అవసరం. అధిక నిర్మాణ ఖర్చులు. హైపర్లూప్ సిస్టమ్ను నిర్మించడానికి ప్రారంభ ఖర్చు చాలా ఎక్కువ. ఇది ప్రారంభించడం కష్టతరం చేస్తుంది. టన్నల్ నిర్వహణ సవాళ్లు. పొడవైన టన్నెల్ను పూర్తిగా గాలి చొరబడకుండా, లీకులు లేకుండా ఉంచడం చాలా కష్టం, ముఖ్యంగా ఎక్కువ దూరం వరకు. ఎమర్జెన్సీ ఎగ్జిట్స్. టన్నల్ లోపల సమస్యలు వస్తే ఎమర్జెన్సీలను ఎలా ఎదుర్కోవాలో లేదా ఎగ్జిట్లను ఎలా అందించాలో ఇంకా స్పష్టమైన ప్రణాళిక లేదు. భారతదేశపు మొదటి Hyperloop test track పూర్తయింది. భారతదేశం తన మొదటి Hyperloop test track పూర్తి చేయడంతో రవాణా సాంకేతికతలో ఒక పెద్ద మైలురాయిని చేరుకుంది. ఈ నాలుగు వందల మీటర్లకు పైగా పొడవైన టెస్ట్ ట్రాక్ను ఇండియన్ రైల్వేస్, ఐఐటి మద్రాస్ కలిసి నిర్మించాయి. ఈ విజయాన్ని railway team, I I T Madras Avishkar Hyperloop team, I I T మద్రాసులో ఇంక్యుబేటెడ్ చేయబడిన స్టార్టప్ టీయూటీఆర్ యొక్క ఉమ్మడి ప్రయత్నమని రైల్వే మంత్రి తెలిపారు. ఈ ప్రాజెక్టును ఐఐటి మద్రాస్ ఆవిష్కర్ Hyperloop టీము నడిపిస్తోంది. ఇందులో అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయిలలో పనిచేస్తున్న సంస్థ నుంచి డెబ్బై ఆరు మంది విద్యార్థులున్నారు. ఈ ప్రతిష్టాత్మక Hyperloop ప్రాజెక్టు కలను నిజం చేయడానికి వారు స్టార్టప్ టీయూటీఆర్తో కలిసి పనిచేస్తున్నారు.